ఇతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరినది కాదు. కాని నాకు అంతే చాలు. ఆ బావా, నీ ఇచ్చ వచ్చినట్టే కాని.
సుయోధన, అట్లు కాదు, నీవు స్వతంత్రుడవు.
బావా, <laughs> బావా, ముమ్మాటికి ముమ్మాటికి నేనే స్వతంత్రుడను.
ఇతడో సేవకుడు. అగ్రజుని చెప్పు చేతలకు లోనై వర్తించడి సేవకుడు. అందులకై వేరుగా నడుగవలసే అది ఎట్లుండ? ఆ ఆ ఆ అది అట్లుండనిము, ప్రకృతము విచారింతము. అన్ని ఎడలను నాకు దీటైన వారు బావా గోపకులు పదివేవురకుంట బలురు గలరు.
బావా,
నారాయణాఖ్య జనులరు వారు. ఓరలు ఒకవైపు, నే ఒకవైపు. అదీనుగాక యుద్ధమునరించు వారలు అబద్ధం బెందులకు నేను పరమ ఆప్తుడనై యుద్ధంబు దోవబోక బుద్ధికి దోసిన సహాయమున్ ఒనరిల్తు యుద్ధమునరించు వారలో. ఆ
ఔరా, కృష్ణుడు ఎంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునకి దలంచి ఈ పనికి పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఈ పట్టు తనను కోరుకొనునా? ఆయుధము పట్టడట అని సేయండట. కంచి గరుడ సేవ ఇతనిచే ఏ ఉపకృతి యుద్ధార్థికి ఎయ్యడనగు ఇటివాని ఎవ్వండుగొను. బావా, నీ యావ శక్తిని పాటుపడి అర్జునుడికి ఇంత భాగము కల్పించుటే కాక కోరుకుంటూ కూడా అతనికే ముందుగా అవకాశం ఇచ్చి ధనుంజయ ధనుంజయ అని అభిప్రాయం ఏమని అడుగుతున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయమైనా ఎట్లుండేది బాబా, ఎట్లుండేది?
బాబా కోరుకొని వచ్చును కదూ.
కోరుకొని వచ్చును, కానీ నేను చెప్పునది తొట్టతొద వరకు వింటివి కాదు అర్జున. ఆయుధము ధరింప, ఆయుధము ధరింప అంది కగ్గముగా ఒక పక్క ఊరకే సాయము చేయువాడా తెలుస నన్ను పిమ్మట ఎద్దులాడిన పోయి యొగ్గుదును నిజము తొలుత వచ్చింది, నిజము తొలుత వచ్చింది కోరికొమ్ము నీకు ఏయది ఇష్టమో. కడమ ఈతని పాదము పాండునందన. ఆ
బావా ఇంకో కోరుకొనుతున్నాడా? నందకుమార నందకుమార యుద్ధమున నారద మందు వశించుమయ్య మచ్చందిన బాణము బల విధమున నీ దిశకు ఖండించేసి నా సందన మొప్పుగాక రిపు సంతతి తేజము తప్పుగాక నీవెందును ఆయుధము గైదేవని ఒప్పుదుగాక కేశవా.
రథములందరిని చిత్రంపు ప్రతిమలు సర్వ విధముల కృష్ణుని కపటోపాయం వల్ల మాకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు. అందు శివుడు, విష్ణువు, అజుడు ఎల్ల దేవతలుండవచ్చు. ఆ టీవి కృష్ణుడు అర్జున చందన విభూషయగునుగాక. బావా, ఓ బావా, ఇక నేను చేయలేదేమున్నది?
బావా,
పరిశేష న్యాయములు ఆ తక్కిన దానినే నేను గైకొంటిని.
అట్లనే బావా,
ఇక నేను పోయి వచ్చేది బావా.
అట్లనే. ఎవరక్కడ రారాజుకు సవినయముగా త్రోవత్రం ఇప్పుడు. బావా పోయి అర్జున, ఆలము చేయనేనని యథార్థము పల్కితి సుమ్మి ఇటు గోపాలుని నన్ను గోరితివి. బండన పండితులగ్నితేజులుత్తానుదనుర్ధరు బహుశత ప్రమిదుల్ యదు సింహులందరిన్ మాలుగ కైకొనె కురులు పోలుడు. నీవో బాలుడవైతివచట.
బావా, నీ యుద్ధం ఎవరికి కావాలనయ్యా? నీవు నా అన్న ఉండుటయే 10,000. ఉన్నది పుష్టి, ఉన్నది పుష్టి మానవులతో యదుభూషణ, ఆలజాతికి తిన్నది పుష్టి. నీ వరుడు జంచి రథంబుననున్నాడు శూన్యము చేసదండ్రిపుల భూపరుల గుటమంద సర్వలోకోన్నత నాకు పేరొసగును ఊరక చూడుతుండుము సీతా.
ఊరక చూచుచుండు మనుట ఒప్పితిగాని అవత్రరస్తునన్ పాలన దూచి వీరిపులు పక్కున నవ్వి అనాదరింతురు. ఆ సురకులంబు మెచ్చ రిపుసూదన పరమూలు నీకు నే సారథినంటి. ఇకను విజయ సారథి నామమున చరించెదా.
సారథి ఎంత దేవాలీలా మానుష విగ్రహ, చిరకాలము నుండి ఏది మనంబున అభిలషించితిరో అయ్యది ఏ నీవు ప్రసాదించితివి బావా. పూర్ణముగా అనుగ్రహింపబడుతుంది బావా, పూర్ణముగా అనుగ్రహింపబడుతుంది. సారథి ఎంత వేగమున సార తదంగి భక్తి చెన్నాడేడు జీవిత రతికుడౌనట. చిందము ఇల్లు తేరును వారు అమల్మగల్ దివిజ వర్గమ సంగిన వంట. అస్త్ర విశ్వావసురుల్ శివాదులట సంగరమందు సంగరమందు ఎవడాడజాలెడిను. బావా, అన్న నీ రాకకై వేచియుండు, ఉపపాయమునకేగుదాం.
బావా, ఇప్పుడు మీ అన్న సుయోధనుడు ఎత్తకేగనో ఎరుగుదువా?
బలదేవుని సందర్శనమునకని తలెంతడని బావా.
నీవు మా అన్నను దర్శించి సాయమేల కోరవు.
బావా, నా మనమ్మున గల యథార్థం వచించదా ఆలకింపు. బలరాముండు బలాభిరాముడు అతని ప్రార్థించినను వచ్చుపో తననన్ నీవలెరుండు టొప్పడతడు ఆ కంఠీరవంబు ఎల్ల యోధుల జక్కాడు మృగావళిన్వలే. యశోదుగ్ధాబ్దికి ఇంకొక ప్రోల్వలయించు తన పేర నాకు జగతిన్ పేరెట్లు తెంపారెడిన్ బావా.
బావా అర్జున, నీకు నా ఎందలిగడ కడు భక్తి విశ్వాసములకు సంతసించితిని. ఇక నా మనమ్మును గల యథార్థమును వచించదను ఆలింపుము. వచ్చడివాడు కాడతడు వారికి నీకును గూడ తోడు వచ్చడివాడుగాడు. వివ్వతుడో అమ్మహో మొహుని భావము మున్నే ఎరింగినాడ. ఆ సచ్చరితుడు నీకు తగ సంధి పొసంగిన సంతసించు. నా ఇచ్చయునట్టిదే మన నరేంద్రుని ఇచ్చయు కూడా ఇట్టిదే. ఆ ఆ ఆ ఆ.